ఉన్నారో జనులు, అలాగనే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రుణ రాకడలో కూడా ఎంతగా మనం ప్రేమిస్తామో అంతగా పగబడతారు. అందులో సందేహం లేదు. దాంట్లో బాధపడాల్సిన అవసరం లేదు, ఆశ్చర్యపడాల్సిన అవసరమే లేదు. ఇంతగా ప్రేమించిన, నాకంటే నిన్ను ఎక్కువ ప్రేమించిన, అసలు నా బిడ్డల కంటే ఎక్కువ నిన్ను ప్రేమించిన, అసలు ఏందమ్మా ఏందయ్యా, ఏమి లేదు, అంతేగా. ప్రేమకు బదులుగా పగ కలిగి ఉంటారు ప్రియులారా. అంటే అర్థం ఏంటంటే యేసు ప్రభు యొక్క రాకడకు మనము సమీపంగా ఉన్నాం. యేసు ప్రభు వారి యొక్క రాకడకు మనము సమీపంగా ఉన్నాం అంతే. ఇంకా గొప్ప విషయం చెప్పమంటారండి, ఈ భక్తిహీనులకు చెప్పినాం అనుకోండి, తోటి విశ్వాసులం కానీ సేవకులం కానీ ఇంట్లో ఎవరైనా పెద్దలు కానీ చెప్పినారనుకోండి, రేయ్ ఆ మార్గం మంచిది గారా, అమ్మ మార్గం మంచిది కానీ అంటే ఏం చేస్తారు తెలుసా అండి? అవమానపరుస్తారంట. సామెతల గ్రంథం 9వ అధ్యాయము, సామెతల గ్రంథం 9వ అధ్యాయం 7వ వచనం.